జగ్గంపేట ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో పెద్దాపురం లలిత ఎంటర్ప్రైజెస్ మేనేజింగ్ డైరెక్టర్స్ ఎంఎస్ ప్రసాద్, శ్రీనివాస్ ఆర్థిక సహకారంతో ఏర్పాటు చేసిన నూతన ఆర్వో వాటర్ ప్లాంట్ను, కంప్యూటర్ ల్యాబ్ను ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా కాలేజ్ ప్రిన్సిపల్ బాలరాజ్ అధ్యక్షతన జరిగిన సమావేశంలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ, సంపాదన అందరూ సంపాదిస్తారని, ఆ సంపాదనలో వచ్చిన దాన్ని కొంతమంది మాత్రమే సేవా కార్యక్రమాలకు ఖర్చు చేస్తారని, అటువంటి సేవ మట్టే సోదరులకు సొంతమని ఆయన అన్నారు. విద్యార్థులకు సురక్షితమైన శుద్ధి చేసిన మంచినీళ్లు అందించాలని పెద్దాపురం లలిత ఎంటర్ప్రైజెస్ అధినేతలు కాలేజ్కి ఆర్వో ప్లాంట్ బహుకరించడం, వాటర్ ప్లాంట్ ఇవ్వడంతో పాటు వారే నిర్వహణ చేయడం అనేది అభినందించదగ్గ విషయమని అన్నారు. నియోజకవర్గంలో 1000 మందికి ఉపాధి కల్పించే అవకాశం ఇవ్వాలని నెహ్రూ కోరారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, ఎంపీపీ అత్తులూరి నాగబాబు, జడ్పీటీసీ వమ్మి బిందు మాధవి, సర్పంచ్ బచ్చల నాగరత్నం, సుధీర్, కొత్త కొండబాబు, జీనమణిబాబు, కందుల చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గంలో జగ్గంపేటలో కనీసం ఒక్క 1000 మందికి ఉద్యోగం కలిగేటటువంటి ఒక పరిశ్రమని అది మీరు పెట్టగల సమర్థులు. మనుషులకి యంత్రాలు కాకుండా మనుషులతో పనిచేయించగలిగేటటువంటి సమర్థులు కాబట్టి, ఆ చాకచక్యం ఉంది కాబట్టి అటువంటి అగ్రికల్చర్ బేస్డ్ ధాన్యం పరిశ్రమ పెడతారా, ఫ్రూట్ జ్యూస్ పరిశ్రమ పెడతారా, అటువంటి పరిశ్రమలో విధానం పెట్టి ఇక్కడ నిరుద్యోగ సమస్యని కొద్దిలో కొద్ది నిర్మూలన చేయడానికి అవకాశం కల్పించే విధంగా చేయాలి. దానికి కావాల్సినటువంటి అన్ని బాధ్యతలు నేను తీసుకుని మీకు ఇబ్బంది లేకుండా పర్మిషన్లు అన్నీ కూడా నేను తెచ్చి అందిస్తాను. నాకు కావాల్సింది ఏంటంటే ఉద్యోగం, అంతకు తప్పించే రూపాయి వద్దు. నా దగ్గర పరిశ్రమ పెడుతున్నారు కాబట్టి నా మాట ఏంటంటే పరిస్థితి కాదు, నా మాట ఉద్యోగం. నిరుద్యోగ ఉద్యోగం ఇవ్వండి, అలా చేస్తారని ఆశిస్తూ, మరి ఇది అధికాస అనుకుంటారేమో, అవసరం అనుకుని నేను అడుగుతున్నాను. మాకు ఇక్కడ గురుకుల పాఠశాల ఒకటి ఉంది. 500 మంది చాలా నిరుపేద విద్యార్థులు అక్కడ ఆ గురుకుల పాఠశాలలో ఉంటున్నారు, చదువుకుంటున్నారు. అక్కడ ఇంటర్మీడియట్ దాకా కూడా ఉందండి ఆ పాఠశాల. అది ఇదే రకమైన బిల్డింగ్స్, ఇదే స్టాండర్డ్ తోటి ఉన్నటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. అది కూడా నా టైంలోనే నిర్మాణం చేయడం, ఆ స్కూల్ని శాంక్షన్ చేసి తేవడం జరిగింది. దానికి కూడా ఇక్కడ ఉన్నటువంటి డ్రింకింగ్ వాటర్ మంచినీటి ఇబ్బంది ఉంది. గతంలో నేను ప్లాంట్ వేయించాను. అయితే అది మ్యాన్ తోటి పనిచేసేటటువంటి ప్లాంట్ కాబట్టి పని చేయలేదు, పోయింది. అది మళ్ళీ వేసేటటువంటి అవకాశం నా దగ్గర లేదు. మరి ఇటువంటి ఆటోమేటిక్ దీన్ని ఏమన్నా వీలుంటే, బలవంతం కాదు, బరువు వద్దు, వీలుంటే దాన్ని కూడా ప్లాంట్ వేయించినట్టయితే మీకు మెయింటెనెన్స్ కలిసి వస్తుంది. రెండు ఒకసారి చూడొచ్చు. కాబట్టి దానికి ఏమన్నా చేసి పెడతారని ఆశిస్తూ, ఇక్కడ నిన్నటి వరకు మంచినీళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు అంటే ఆశ్చర్యపోతాం. ఇప్పుడు కుర్చీ మీద సర్దేసుకోవాల్సి వస్తే అందరూ సర్దేసుకున్నాం, ఎవరో బాధ్యత తీసుకోలేదు ఇక్కడ మంచినీళ్ళు ఇవ్వడానికి. మేము ఎవరో కూడా నాతో పాటు ఇక్కడ ఇచ్చిన వాళ్ళు ఎవరంటే రోజువారీ కూలి చేసుకుని పనిచేసేటటువంటి మా మూర్తి గారి దగ్గర నుంచే తెచ్చిస్తున్నారు కన్స్ట్రక్షన్ మీద. వాళ్ళని ఏమంటారండి, హెల్పింగ్ హ్యాండ్స్ అని చెప్పి జగ్గంపేటలో కొంతమంది కుర్రోళ్ళు ఉన్నారు. నేను అనుకున్నవాడిని ఆగతాయిగా తిరుగుతారు ఈ కుర్రోళ్ళు అనుకున్నాను.